అందరికీ నమస్కారం. మురళీ శక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు మరోసారి నమస్కారం. ఇటీవలే నిన్ననే విడుదలైన Vijay Deverakonda the family star. Family star అనేది ఆల్రెడీ ఇళ్లలో ఎవరు తండ్రిని తల్లి ఒక వ్యక్తి ఒక కుటుంబాన్ని పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే వ్యక్తి, ఆదర్శంగా నలుగురికి ఆదర్శంగా నిలిచే వ్యక్తిని ఫ్యామిలీ స్టార్ అని అంటారని దిల్ రాజు, విజయ్ దేవరకొండ, పరశురామ్ వాళ్ళు, డైరెక్టర్ పరశురామ్ ఏర్పాటు చేసిన కథ ఇది. ఇది ఎలా ఉంది ఏమిటి అనేది ఇప్పుడు ఈ పాటికి రకరకాలుగా అందరూ విశ్లేషించేశారు. అయితే సినిమా చూసినప్పుడు సినిమా తీయటం వేరు, సినిమాలో ఉన్న లోటుపాటులు చెప్పడం అనేది చాలా ఈజీగా అనుకోవచ్చు. అయితే కొన్ని లాజికల్గా ఇల్లాజికల్గా ఉన్న సంగతుల గురించి మనం మాట్లాడుకోవాలి. ఫ్యామిలీ స్టార్ కొన్ని కోట్లు కోట్లు ఖర్చు పెట్టే ప్రొడ్యూసర్కి ఆ సినిమా ఎలా ఉంటుందో అనేది తెలిసిపోతుంది. అయితే గీతా గోవిందం కాంబినేషన్ అంటూ డైరెక్టరు హీరో విజయ్ దేవరకొండ కలిసి చేసిన సినిమా గీతా గోవిందం కాన్సెప్ట్ అన్నారు. అయితే హీరోయిన్ కూడా ఆ రష్మికనే ఉంటే గీతా గోవిందం కాంబినేషన్ అనొచ్చు. కానీ ఆవిడ బదులు mrunalini అనేది ఆవిడే ఉంది. అయితే ఈ కామెడీ కథపరంగా చెప్పాలంటే ఫ్యామిలీలో ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి చిన్న ఏదో ఉద్యోగం, ఆర్కిటెక్ట్ ఉద్యోగం చేస్తూ ఫ్యామిలీని సాకుతూ ఉంటాడు. మన ఓల్డ్ సినిమాలో చాలా వచ్చిన అన్నదమ్ములు, ఇద్దరు అన్నలు, ఇద్దరు వదినలు, ఒక బామ్మ, అన్నలకి ఇద్దరు ముగ్గురు పిల్లలు, వీళ్ళని సాకుతూ ఈయనే డెవలప్ చేస్తుంటాడు అనమాట. దానికి ప్రతి బడ్జెట్ పద్మనాభం జగపతి బాబు సినిమాలలో ప్రతిదీ బడ్జెట్ వేసుకుని ఈయన ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, ఇది ఉండాలి, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇవన్నీ చేసిన తర్వాత అందులో ఒక అన్న తాగుబోతు, ఒక అన్న ఏమో ఏదో ప్రాజెక్ట్ చేయాలి, డబ్బు కావాలని తమ్ముడిని అడుగుతాడు. ఇవన్నీ దీంతో ఈయన ఏం సాధించాలనేది రకరకాల ప్రయత్నాలు చేసి ఆఖరికి ఇంట్లో ఒక హీరోయిన్ రావటం, అనుకోకుండా ఈయన మీద ఒక థీసెస్, మధ్యతరగతి థీసెస్ అనే బుక్ రాయటం, దీంతో ఆయన హర్ట్ అవటం, ఆ తర్వాత ఏదో చేయి చేసుకోవటం, రకరకాల తర్వాత నెక్స్ట్ ఏంటి అది ఏమైంది అని సెకండ్ హాఫ్లోకి వెళ్ళేసరికి అసలు కథ అంతా ఉంటుంది. అదంతా ఒక అమెరికా టైప్లో వెళ్ళిపోతుంది. అయితే ఇందులో ఫ్యామిలీ మధ్యతరగతి కుటుంబం అనే చాలా సినిమాలు వచ్చినాయి. చిరంజీవి గ్యాంగ్ లీడర్ కానీ, మగ మహారాజు కానీ, గతంలో హిందీలో కూడా సంజయ్ దత్ గురించి చేసిన సినిమాలు చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ సినిమా చూస్తుంటే గీతా గోవిందం ఫార్మెట్లోనే, ఆ ఫార్మెట్లోనే వెళ్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా చాలా సరదా, హీరోయిన్ ఎపిసోడ్ ఇంట్లో తీసేయడం, రకరకాల ఇప్పుడు ట్రెండ్ని బట్టి రకరకాలు తీసాడు. సెకండ్ హాఫ్ వచ్చేసరికి అందులో మరి హీరోయిన్ ఆదర్శంగా, హీరోయిన్ లేకపోతే హీరో లేడు అక్కడ క్యారెక్టర్, హీరోయిన్ అండతోనే అతను ఎదుగుతాడు. మధ్యతరగతిని అంటే ఏంటో స్టామినా చూపిస్తానని ఒక్క రోజులోనే ఒక పెద్ద బిలియన్ కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి, అంటే జగపతి బాబు వాళ్ళ ఆఫీసులో పనిచేస్తూ తీరా అక్కడికి వెళ్ళి యూఎస్ఏ వెళ్ళి అక్కడ ఏదో ప్రాజెక్ట్ చేసి ఇల్లు కట్టించి కొత్త విధానంలో అమెరికా ఇండియాలో ఇల్లు ఎలా ఉండాలో అని చూపించు ఏదో ఇన్స్పిరేషన్ మోటివేట్ స్పీచ్ ఇచ్చి చేస్తాడు. అయితే ఎంత బాగానే ఉంది. అయితే ఇందులో కొన్ని లాజికల్గా ఏంటంటే కొన్ని మిస్ అయ్యాడు, అది చూసుకుంటే బాగుండేది. హీరో ఒక అన్న ఉంటాడు, అతను రవిప్రకాష్ తాగుబోతు ఇక తెల్లాలేస్తే తాగుబోతు, ఎప్పుడు తాగుబోతు తాగుబోతు తాగుబోతు. ఒక ఐఏఎస్ ఎగ్జామ్కి వెళ్ళినవాడు తాగుబోతుకి ఎందుకు మారాడు అనే దాంట్లో లాజికల్ కరెక్ట్గా బలమైనది రీజన్ లేదు. ఏదో ఎగ్జామ్కి వెళ్ళి ఆడేదో పెచ్చ క్వశ్చన్లు అడిగాడు, నేను సరిగా అని రాదు అనేసరికి ఈయన టెంప్ట్ అయిపోయి హీరో ఆనంద్ తిడతాడు, దాంతో వీడు తాగుబోతు అవుతాడు. అది కరెక్ట్గా అంత బలంగా లేదు. అలాగే హీరోయిన్ బుక్ రాసి థీసిస్ రాసినప్పుడు ఆ థీసిస్ ఎందుకు రాశాను ఏమిటి అనేది కూడా వినకుండా నన్ను అవమానిస్తావా మా మధ్యతరగతి కుటుంబానని, అసలు ఈమె ఇంటికి వస్తుంది, ఈమెను గ్రాండ్ వెల్కమ్ని మా ఇంటి సభ్యురాలుగా చేసుకోవాలని ముగ్గులేసి హడావుడి చేసి విజయ్ దేవరకొండ ఇంట్లో అన్నీ చేస్తాడు. కానీ ఈ లోపల ఎవడో వచ్చి బుక్ ఇచ్చి జిరాక్స్ కాపీ ముందు ఇచ్చాను అంటాడు. అందులో ఈ మధ్యతరగతి కుటుంబంలో అంటే ఉన్న బాధలు, మధ్యతరగతి అంటే ఇంత చీప్గా ఉంటా ఏదో సంథింగ్ ఆమె రాస్తుంది. అయితే ఇక్కడ ఈ అమ్మాయిని తీసుకొస్తున్నట్టు, ఈ అమ్మాయిని కుటుంబంలో కలుసుకున్నట్టు ముందు ఏ సన్నివేశం పెద్దగా వర్కౌట్ చూపించుకుని డైరెక్ట్గా ఏ బుక్ తీసుకొని యూనివర్సిటీకి వెళ్ళిపోయి అక్కడ ఆమె అరవడం, ఆ తర్వాత మళ్ళీ వీళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళటం, అంటే వీళ్ళ నాన్నని తెలియదు అనమాట. ఇలా ఎన్ని చేసినా చివరికి 2 కోట్లు అడ్వాన్స్ అడిగి ముందుగా తీసేసుకుంటాం. తర్వాత మళ్ళీ 2 కోట్లు తీసుకున్న తర్వాత ఆ డబ్బు ఏమైంది ఏంటని లాజిక్ చెప్పకుండా వెంటనే మళ్ళీ నెల అవ్వగానే నెల శాలరీ అడగడం హీరో. అలాంటి అప్పు ఉంది కదా 2 కోట్లు, అందులో కట్ అవుతాయి కదా. ఇలా లాజిక్ కొన్ని మిస్ అయ్యే 2 కోట్లు మర్చిపోయాడు. ఏంటంటే ఫ్లైట్లో తిరిగినందుకు ఎగ్జిక్యూటివ్ ఫ్లైట్లో ఈ ఖర్చులోని ఉన్న శాలరీలో కట్ చేయడం, ఇవన్నీ ఏంటో కొంచెం మిస్ అయిన అంశాలు ఉన్నాయి. అయితే ఇందులో ఎండింగ్లో వచ్చేసరికి ఏంటంటే ఒక అమెరికాలో ఎవరినో కొట్టడం, వాడు అవిటివాడైనా సరే నేను మా తమ్ముడిగా చూసుకోవడం అని హీరోయిన్ ఒకటి పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈయన వెళ్ళి వాడిని కొట్టేసి, అదంతా ఎలా ఉంటుందంటే మన పవన్ కళ్యాణ్ సినిమా అత్తారింటి దారేదిలో ఒక ఎపిసోడు విలన్ కోట శ్రీనివాసరావు హీరో గారు కొట్టే సన్నివేశం, ఇవన్నీ ఏంటో సమ్ కన్ఫ్యూజ్గా ఉంది. కానీ ఎండింగ్లో మాత్రం గీతా గోవిందంలో హీరోయిన్ గురించి అపార్థం ఎలా చేసుకున్నాడు హీరో అనేది అక్కడ అలా అన్న చెబుతాడు. ఇక్కడ జగపతి బాబు తండ్రిగా అసలు నీ గురించి ఏమనుకుందో తెలుసా అని ఒక స్పీచ్ ఒక ఎపిసోడ్ చేస్తాడు. అది దాంతో మనోడు కళ్ళం నీళ్ళు వచ్చి రియలైజ్ అయిపోయి మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకునే అన్న ఇదిగా అంత ఫీల్ అయ్యి మళ్ళీ కలవటం ఇవన్నీ అంటే చాలా కొంచెం ఫీల్ కొంచెం మిస్ అయింది. ఈ మధ్యతరగతి కుటుంబం ఎలా ఉంటుంది, రఘువరన్ బీటెక్ Dhanush తీశాడు. అందులో ఏంటంటే సంభాషణలు, ఆ తండ్రి ఫాదరు మదరు అంటే సంభాషణలు, తర్వాత ఒక ప్రాజెక్ట్ చేయడం, ఈయన బిల్డింగ్ కాంట్రాక్టర్, ఈయన కూడా వెళ్ళి చేయడం, బీటెక్ చదివాడు కాబట్టి చేయటం, దాని మీద ఇన్స్పిరేషన్తో రకరకాల ఎవరో విలన్ అడ్డుకుంటే ఈయన రకరకాలుగా వెళ్ళి యూత్ని ఫేస్బుక్ టెక్నాలజీ ద్వారా వాళ్ళందరినీ తీసుకొని చేయడం, అవి ఏంటంటే కొత్తగా ఆలోచనగా ఉంది. అయితే ఇందులో ఫ్యామిలీ స్టార్లో అదేం లేదు, డైరెక్ట్గా వెళ్ళి బిగ్ షాట్ దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళిపోయి నేను గతంలో నేను చేస్తాను, నా తప్పిదం వల్ల చేయలేకపోయాను, ఇప్పుడు చేస్తాను, నాకు పర్మిషన్ రిక్వెస్ట్ చేస్తాడు. అది ఏంటంటే తీసిన విధానం ఫ్యామిలీ స్టార్ ఒక ఇంట్లో మధ్యతరగతి కుటుంబంలో చాలా కథలు వచ్చాయి, కానీ ఇది మరింతగా ఎఫెక్ట్గా తీసుకునే విధంగా రాసుకుంటే బాగుండేది. ఏది ఏమైనా ఇలాంటి సినిమాలు కొంచెం లాజిక్ కూడా చూసుకోవాలి. 2 కోట్ల ఇష్యూ కానీ రకాల తర్వాత డబ్బు కోసం హీరోయిన్ని జీతంలో ఫ్లైట్ ఎగ్జిక్యూటివ్ ఫ్లైట్లో వచ్చినందుకు శాలరీలో కట్ అవుతే ఆ డబ్బుని ఎలా అడగాలో వెళ్ళి హీరోయిన్తో మాట్లాడో పని అయిద్దని వెన్నెల కిషోర్ అంటే లేదు లేదు అనేసి వెళ్ళి దాన్ని ఏమంటారు ప్రాసిక్యూషన్ అంటే విదేశాల్లో మగవాళ్ళు వ్యభిచారులుగా అంటే వ్యభిచారం చేస్తే అమ్మాయిలు వచ్చి తీసుకెళ్ళి దాంతో ఏంటి ఎపిసోడ్ అవన్నీ ఎందుకు గందరగోళంగా పెట్టాడు, వేరే విధంగా అయినా పెట్టుకోవచ్చు. ఏది ఏమైనా సరే అక్కడ అమెరికాలో ఇల్లు కట్టడం, ఇండియా నుంచి ఒక రావడం అంటే ఎంతో టాలెంట్ ఉండాలి. ఆ టాలెంట్ను ఏదో రకరకాల చూపించి గందరగోళంగా చూపించాడు. అదే గీతా గోవిందం సీక్వెల్ లాగా తీశాడు, కానీ ఇంకా కథను ఇంకా మరింత కసరత్తు చేస్తే బాగుండేది అనిపించింది. ఏది ఏమైనా విజయ్ దేవరకొండ కథల ఎంపికలో కానీ అంటే మాడ్యులేషన్ ఇంకా రకరకాల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే అతని కెరీర్ ఇంకా బాగుంటుంది. దిల్ రాజు గారు ఫ్యామిలీ సినిమాలు తీస్తారు కాబట్టి ఫ్యామిలీ సినిమా తీశారు కానీ ఇది ఇంకా ఎఫెక్ట్గా ఉండేటట్టుగా ఉంటే మరింత బాగుండేది. దేని అయినా కథ మీద ఈ క్వశ్చన్ వేయకుండా ప్రేక్షకుడు ఈయనకి ఇంకా మరింత కసరత్తు చేస్తే బాగుండేదని నా అభిప్రాయం. Thank you.